డాక్టర్ గారు, Steam Inhalation అసలు నిజంగానే పనిచేస్తుందా? మనం రెగ్యులర్ గా ఈ viral fevers లో, తర్వాత జలుబు, దగ్గు వీటిలో వాడుతూ ఉంటారు కదా, దీని మీద.
సో Steam Inhalation అంటే ఆవిరి పట్టడం అంటామండి. దీనిలో జనరల్లీ రెగ్యులర్ గా మన వాళ్ళు జెండు బాము, జిందా తిలిస్మాత్, ఒక బుడ్డ వస్తుందండి, అది వస్తుందండి, ఇది వస్తుందండి, ఇది వేసి పీల్చుకోవచ్చా అని నన్ను అడుగుతుంటారు రెగ్యులర్ గా. Generally steam inhalation only nasal congestion అంటే నేసల్ స్టఫీనెస్, లోపల బాగా బిగుసుకుపోయిందంటే దానికి యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కి, దగ్గులకి, వీటికి వాడకండి. ఓన్లీ స్టఫ్ నోస్ కి మాత్రమే యూజ్ చేయండి. అండ్ రెండోది, Steam Inhalation ఇవన్నీ వేయకండి. ఓన్లీ ఉప్పు మాత్రమే వేయండి, పసుపు కూడా వేయకండి. ఓన్లీ ఉప్పు వల్ల ఆ సోడియం క్లోరైడ్ వేపర్స్ వల్ల ఏమవుతుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ కండ తగ్గుతుంది, కొద్ది ఈజీగా మనకి రిలాక్సేషన్ అనేది వస్తుంది. దీనివల్ల సైనసెస్ అనేవి కూడా ఫ్రీ అయిపోయి కొద్ది కోల్డ్ తగ్గే అవకాశాలు ఉంటాయి. వేరే మాత్రం Steam Inhalation లో యూజ్ చేయకండి. దగ్గున్న వాళ్ళు అస్సలు చేయకండి Steam Inhalation, ఎందుకంటే అది మళ్ళీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది వైరస్. సో ఓన్లీ కోల్డ్ కే వాడండి.
ఓకే.